నరేంద్ర మోడీ గారు ఎందుకయ్యా అభిమానం నీకంటే దివ్యాంగుల కోసం బడ్జెట్ పెంచుకుంటూ పోతున్నాడు, సౌకర్యాలు కల్పిస్తున్నాడు. 6 లక్షల పైగా పాఠశాలల్లో దివ్యాంగ విద్యార్థుల కోసం రైలింగ్లు పెట్టించారు. దగ్గర దగ్గర 4.5 లక్షల స్కూళ్ళల్లో బాలికల కోసమైనా బాలుల కోసమైనా ప్రత్యేకంగా టాయిలెట్లు నిర్మిస్తున్నారు. అనేక రకాలైన పథకాలు తీసుకొచ్చారు. ఆ పథకాల లబ్ధి ప్రతి ఒక్కరికి చేరేలాగా చూస్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే కేంద్రం పథకాలు ఇస్తుంది, నిధులు ఇస్తుంది, కానీ వాటి అమలు మాత్రం రాష్ట్రాల ద్వారా జరగాల. మనకు దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ఒక మానసిక వైకల్యం కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయనకు అన్ని అవయవాలు బాగా పనిచేస్తాయి, కానీ మానసికంగా ఆయనకు వైకల్యం ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కాకముందు ఎన్నెన్ని రకాల హామీలు ఇచ్చి దివ్యాంగులకు ఒక పథకం అంటే కూడా చేరకుండా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పత్రికల్లో మాత్రం ప్రకటనలు ఇచ్చుకుంటారు. అదే సమయంలో దివ్యాంగుల్లో పేదలకి ఇల్లు నిర్మించే పని చేయట్లే. నరేంద్ర మోడీ గారు 25 లక్షల ఇల్లు ఇక్కడ రాష్ట్రానికి ఇస్తే ఒకరికన్నా నాకు ఇక్కడ ఇంతమంది దివ్యాంగులు ఎవరికన్నా ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక ఇల్లు వచ్చిందా? అందరూ మీరంతా ధనవంతుల, జగన్మోహన్ రెడ్డి లాగా ముఖ్యమంత్రి కొడుకుల, తండ్రి పేరు చెప్పుకొని ఎంపీనో ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిన వాళ్ళ కాదు కదా. చిన్న చిన్న కుటుంబాల్లో, పూట గడవని కుటుంబాల్లో, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, మీకు ఆ రెక్కలాడడానికి రెక్క కూడా లేనప్పుడు ఆ కష్టం ఎలా ఉంటుందో ఒకసారి దగ్గరకు వచ్చి చూస్తే జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది.